చేసుకుందాం. ఈరోజు మన వాక్య భాగం ఏంటంటే కీర్తనలో నూట నలభై ఆరవ కీర్తనలో ఐదో వచనం, నూట నలభై ఆరో కీర్తన ఐదో వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమనుందంటే, ఎవడు తన దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. హల్లెలూయా. ఎవరండి? మనుషుల మీద ఆశ పెట్టుకునేవాడు కాదు, బంధువుల మీద ఆశ పెట్టుకునేవాడు కాదు, పిల్లల మీద ఆశ పెట్టుకునేవాడు కాదు, దేవుడి మీద. ఏ దేవుడి మీద? యెహోవా నామం గల సర్వశక్తి గల దేవుడి మీద ఎవరైతే ఆశ పెట్టుకుంటారో వారందరూ కూడా ధన్యులు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయమున మనం మన జీవితాలకి దేవుడిని నమ్ముకుని ఉన్నాం కాబట్టి దేవుడి యందు ఆసక్తి కలిగి దేవుని యొక్క సన్నిధిలో దేవుని నామం పేట ఆయన మీద ఆశ పెట్టుకుంటే ఖచ్చితంగా మనం ధన్యులు, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ కీర్తన పన్నెండవ భాగంలో ఏమని రాయబడుతుందంటే, ఎనభై నాలుగవ కీర్తన పన్నెండవ భాగంలో దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుందంటే, సైన్యములకు అధిపతి యెహోవా నీ యందు నమ్మికించు వారు ధన్యులు. ఏమండి? సైన్యములకు అధిపతి దేవుడు అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి సైన్యానికి ఆయన అధిపతి, సర్వసృష్టికి ఆయన అధికారం, అధికారం కలిగిన వాడు. సైన్యములకు అధిపతి యెహోవా నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. ఎవరైతే భూమికి ఆకాశానికి అధికారి అయినటువంటి దేవుని యందు నమ్మకించుతారో వారందరూ ధన్యులు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే మరొక భాగాన్ని కీర్తనలు ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఏడవ భాగాన్ని మనం గమనించినట్లయితే, ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకుందును, నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. మనం నిజమేనండి, దేవుడిని నమ్ముకున్న వారికి దేవుడే నమ్మకం కదా, దేవుడే దిక్కు కదా. మరి ఇంకెవరు దిక్కు ఉండాలి మనకి? మన జీవితాల్లో ఈ విశ్వాస జీవితాన్ని కొనసాగించాలంటే, ఈ భక్తిని కొనసాగించాలంటే కేవలం దేవుని కనుక నమ్ముకున్నట్లయితే, దేవుని కొరకు కనిపెట్టుకున్నట్లయితే కనుక్కున్నట్లయితే పిల్లరా మనం ఎంతైనా ధన్యులు అని చెప్పేసి వాక్యం కీర్తనకారుడు అంటా ఉన్నాడు, ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకుందును, నిన్నే నేను నమ్ముకుని ఉన్నాను. ఇంకా దేవుడిని నమ్ముకున్న తర్వాత ఇంకెవరి కోసం చూడాలి, ఎవరి కొరకు ఆశపడాలి, ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి, ఎవరి వైపు తిరగాలి, ఎవరి మీద ఆధారపడాలి, ఎవరిని ఆధారం చేసుకోవాలి, ఎవరిని ఆశ్రయించాలి, అంత అవసరం లేదు కదా. ఎందుకంటే అన్నిటికీ ఆధారభూతమైనటువంటి దేవుణ్ణి కదా మనం ఎరిగి ఉన్నాం, దేవుని మీద కదా మనం ఆశ పెట్టుకుని ఉన్నాం. కాబట్టి వాక్యం ఈ జీ ఈరోజు ఉదయకాల సమయంలో ఈ వాక్యం అంటే మన జీవితాల్లో ఈ వాక్యం నెరవేరును గాక. ఏ వాక్యం అండి? ఎవడు తన దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకునో వాడు ధన్యుడు. అంటే పర్ఫెక్ట్ మ్యాన్ అంటే నువ్వు దీవించబడిన వాడు. ఇంకా ధన్యుడు అని అంటే దీవించబడిన వాడివి, మేలు పొందుకునే వాడు అనమాట. అలాగే మరొక భాగం చూసినట్లయితే కీర్తనలు ముప్పై మూడవ కీర్తనలో ఈ పన్నెండవ వచనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది పిల్లరా, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు. ఎవరైతే దేవుణ్ణి అంటే యెహోవా సర్వశక్తి గల దేవుణ్ణి, తండ్రి అయినటువంటి దేవుణ్ణి, ప్రభువైన యేసుక్రీస్తుని ఎవరైతే దేవుడిగా ఎంచుకుంటారో, ఎవరైతే దేవుడిగా నమ్ముతారో అటువంటి ప్రజలంట మరి ధన్యులు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. అలాగే ఆయనే స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న జనులు ఆయన్ని తనకంటే మా దేవుడే ఇంకా ఈ జీవితంలో ఈ ఈ లోకంలో మాకు ఆస్తి లేదు, ఈ లోకంలో మాకు వేరేది ఏది లేదు, అంతా కూడా దేవుడే అని చెప్పేసి అని ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో, ఎవరైతే దేవుణ్ణి తమ సొంత ఆస్తిగా, సొంత సంపదగా, సొంత తండ్రిగా, మరి సర్వశక్తిగల దేవుడిగా ఎంచుకుంటారో వారి గురించి రాయబడుతున్న మాట ఏంటంటే వారు ధన్యులు అని రాయబడింది. ఈ లోకం ఏది ఉన్నా ఉండను పిల్లరా, నీ జీవితానికి ధన్యత లేదు, నీ జీవితానికి అర్హత లేదు. నీ జీవితానికి ధన్యత కావాలంటే, నీ జీవితానికి అర్హత కావాలంటే ఒకటే ఒకటి ఏంటంటే పిల్లరా, నువ్వు దీవించబడాలి, నువ్వు ఆశీర్వదించబడాలి, నువ్వు గొప్పవాడిగా ఉండాలంటే ఒకటే ఒకటి కారణం ఏంటంటే అదేంటంటే నీవు దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకోవాలి. ఆ ఆశను దేవుడు తీరుస్తాడు. దేవుడి యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది తెలుసా? ఆశగల ప్రాణాన్ని ఆయన తీర్చి ఉన్నాడు అని రాయబడిందండి. ఖచ్చితంగా ఏ దేవుడి మీద ఆశ పెట్టుకుంటావో ఆ దేవుడు నీకు సహాయం చేయను గాక, ఆ దేవుడు నిన్ను బలపరచును గాక. ఒక్కొక్కసారి మరి యిర్మీయా గ్రంథం చూసినట్టయితే ప్రియులారా, యిర్మీయా గ్రంథంలో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకున్న యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనం చూసినట్లయితే, యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనం చూసినట్లయితే, యెహోవాను నమ్ముకుని వారు ధన్యులు, యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును. అంటే దేవుడిని నమ్ముకున్న వారు ధన్యులు, వారు వారు వాడికి దేవుడు ఆశ్రయంగా ఉంటాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరొక మాట చూసినట్లయితే అలాంటి వాడు ఎలా ఉంటాడని చూసినట్లయితే చాలా శ్రేష్టమైన మాట, ప్రత్యేకమైన మాట ప్రియులారా. ఎవరు దే యెహోవాని దేవుడుగా నమ్ముకున్న వారు ఎలా ఉంటారంటే, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అంటే జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. అది కాలువల ఎవరన్నా దాని వేళ్ళు తన్నును, చెట్టు వెట్ట కలిగినను దానికి భయపడదు. వేడి వచ్చినా కానీ అది భయపడదంట. వేడి వచ్చినా కానీ భయపడాల్సిన అవసరం లేదంట. ఎందుకని? అది ఎక్కడ ఉంటుందంట? కాలువల ఎవరన్నా దాని వేళ్ళు తన్ను వెట్టగలను దానికి భయపడదు. దాని ఆకులు పచ్చగా ఉండును. ఏది? ఆ దేవుడిని భయభక్తులు కలిగేవాడు అనమాట. దాని ఆకులు పచ్చగా ఉండును. అలాగే వర్షం సంవత్సరమున చింతనందదు, కాపు మానదు. హల్లెలూయా. వర్షం లేకపోతే దానికి చింత లేదు, అలాగని వర్షం లేదు కానీ కాపు మానకుండా, కాపు గాయకుండా ఉండదు. ఎవరు? యెహోవా యందు నమ్మిక కలిగి వారి యొక్క జీవితం గురించి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. వాడంట కాలువల వ్యర్థం నాటబడిన చెట్టులాగా ఉంటాడు. స్తోత్రం కలిగి. ఎండ వచ్చినా వర్షం లేకపోయినా ఏం భయం లేదు, ఎందుకంటే చింత లేకుండా కాపు మానకుండా చక్కని కాపు కాసి ఫలమిస్తారన్నమాట. యెహోవాని దేవుడు గల జనులు, యెహోవాను నమ్ముకున్నవాడు అలాంటి వాడినని యెహోవా వానికి ఆశ్రయంగా ఉండని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడిని యెహోవా మీద ఎవడైతే ఆశ పెట్టుకుంటాడో వాడు బహుగా ఫలిస్తాడు. వాడు చింత ఉండదు, వాడి దుఃఖం ఉండదు, వానికి బాధ ఉండదు. వారి జీవితాల్లో ఫలించబడతాయి, వారి జీవితాలు దీవించబడతాయి, వారి జీవితాలు ఆశీర్వదించబడతాయి. ఉదయకాల సమయంలో దేవుడు ఈ మాటలను దీవించును గాక, ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని వింటున్న వారి పట్ల, చూస్తున్న వారి పట్ల దేవుడు నెరవేర్చును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందామా?
పరిశుద్ధుల ప్రేమతో నీ స్తోత్రాలు. ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడని వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయంలో మా ఆశ నీవే ప్రభువా, మా దిక్కు నీవే నాయన, మా ఆశ్రయం నీవే, మా ఆధారము నీవే ప్రభువా. కనుక మీరందరూ మీ ప్రభువా వాక్యం వింటున్న ప్రభువా మా అందరికీ మీరు తోడుగా నడిపించమని, మా అందరూ మీరు బలపరచమని స్తోత్రాలు చెల్లిస్తూ నీ సన్నిధి ముఖకాంతి మాకు తోడుగా ఉంచమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.